SFI! Study for struggle! Long live SFI! Long live, long live! Independent democracy socialism Zindabad! Zindabad, Zindabad! Independent democracy socialism Zindabad! Zindabad, Zindabad! చదువుతూ పోరాడు! చదువుతూ పోరాడు! SFI! SFI! చదువుతూ పోరాడు! చదువుతూ పోరాడు! పోరాడదాం శాస్త్రీయ విద్యా విధానానికై! పోరాడదాం శాస్త్రీయ విద్యా విధానానికై! SFI! Study for struggle for SFI, SFI! Zindabad SFI! అమర వీరుల అరుణ తారలారా, అమర వీరులారా, అరుణ తారలారా, విద్యార్థులను ఒకటి చేసి పోరు బాట నడుపుతుంటే, పోరు బాట ఓర్వలేని రాడికల్స్ మిమ్ము నరికి చంపారా, నరసింహ లక్ష్మీనారాయణ అందుకోండి జోహార్. అమర వీరులారా, అరుణ తారలారా, అమర వీరులారా, అరుణ తారలారా, అందుకోండి మా విప్లవ జోహారులు, అందుకోండి మా విప్లవ జోహారులు.
రాయని చరితే లేదు. విద్యార్థుల రక్తము చిందని పోరే లేదు. విద్యార్థుల రక్తము రాయని చరితే లేదు. పోటెత్తిన నెత్తుటేరు కెరటాలయ్యగిసే మన విద్యార్థుల సాహసము చవి చూడని నేల లేదు. విద్యార్థులు మీరే నవ సమాజ స్థాపనలో నడిచే యోధులు మీరే, విద్యార్థులు మీరే. బెంగాలు ఐక్యతకై పొంగిన వెల్లువలో అనుశీలన సమితి పెట్టి ఆలోచన రేపి బ్రిటిషోడి బిస్తరును అస్తినపు మార్పిల్తా నడిబజారులో కాల్చి ఎక్కుపెట్టిన తుపాకీ భగత్ సింగ్ వీరుడే. విద్యార్థుల రక్తము చిందని పోరే లేదు. జలియన్ వాలా బాగు గుండెను తొలి చేయగా చిందిన నెత్తుటి చేసిన.
దేశంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఈరోజు మొత్తం మన దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగం, విద్య ఈరోజు మొత్తం పూర్తిగా కింది స్థాయికి అయితే వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎస్ఎఫ్ఐ ఆనాడు 1970లో కేవలం 40 మందితో ప్రారంభమైనటువంటి ఎస్ఎఫ్ఐ ఈరోజు దేశంలోని అతిపెద్ద విద్యార్థి సంఘంగా అన్ని సెంట్రల్ యూనివర్సిటీలలో ఈరోజు గెలుస్తూ ఉంది. ఎందుకు గెలుస్తుందంటే ఎస్ఎఫ్ఐ తీసుకున్నటువంటి నినాదం అధ్యయనం, పోరాటం. దీంతో పాటు ఈరోజు శాస్త్రీయ విద్యా విధానాన్ని అమలు చేయాలి, శాస్త్రీయ విద్యా విధానాన్ని బలపరచాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ పోరాటం చేస్తుంది. దాంతోపాటు ఈ దేశంలో కులాల పేరుతోటి, మతం పేరుతోటి, ప్రాంతం పేరుతోటి ఎవరైతే కొన్ని అతీత శక్తులు విద్యార్థులను, యువకుల్ని వేరు చేసి విద్యార్థుల మధ్యలో కులం, మతాన్ని చొప్పించి ఈరోజు అనేక అల్లర్లకు పాల్పడుతున్నటువంటి సంఘాలకి ఈరోజు నిద్ర రాకుండా ఎన్ని ఖర్చులు చేసినా, ఎన్ని కుట్రలు పన్నినా వాళ్ళకి ధీటుగా ఈరోజు ఎస్ఎఫ్ఐ ఎన్నికలలో పోటీ చేసి గెలుస్తూ ఉంది. దాంతోపాటు ఈరోజు ఎన్నికలలో విద్యార్థులు ఎస్ఎఫ్ఐ విద్యా సంఘాన్ని ఎందుకు ఆదరిస్తున్నారంటే ఒకటే, ఎస్ఎఫ్ఐ తీసుకున్నటువంటి నినాదం ఏదైతే ఉందో అధ్యయనం, పోరాటం, స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం అనే లక్ష్యాల కోసం పనిచేస్తుంది.